హలో సహోదరులారా, ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, చాలామంది ఏంటంటే సొంత ప్రయత్నాలు చేస్తారు, కానీ దేవుని కోసం, దేవుని సమయం కోసం వేచి చూడరు. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నాడు, ఆయన చిత్తం ఏంటి అనేదాన్ని ఎదురు చూడరు. వారి సొంత ఆలోచనలు చేస్తారు. అది వద్దని దేవుడు చెప్తున్నాడు, సొంత ఆలోచనలు వద్దని. ఇప్పుడు ఎందుకు అలా చెప్తున్నానంటే, సొంత ఆలోచనలు ఏంటంటే, చాలామంది పాస్టర్లు ఇలాగే చెప్తారు, వాక్యం ఇలాగే చెప్తుంది, ఎప్పటి నుంచి ఈ భూమి లేదు, తరతరాలు ఇలాగే ఉంటుంది, ఎప్పుడు ఇది పోతుందే అని చాలామంది ఇదంతా ఒట్టినే, ఇది జరుగుతుంది ఏంటి, ఇది జరగడం ఏంటి, సరే మన సంపాదన మనం సంపాదించుకుందాం, మనం గొప్పగా సంపాదించాలంటే 24 అవర్స్ కష్టపడాలి, డబ్బే తప్ప రెండో మయ్యండి మనకు వద్దు అని ఆ ధనం మీద మయ్యండి పెడతారు. బైబిల్ చెప్తుంది ఏంటంటే, దేవుడు ప్రభువు చెప్తుంది, బైబిల్ చెప్పిన మాట, ఒకడు ధనం ఒకడికి కలిమి విస్తరించిన చేత వాడి జీవానికి మూలం కాదనేసాడు. ఎంత ధనం సంపాదించి ఎంత కుప్పేసుకున్నా, ఎంత దాచుకున్నప్పుడు కూడాను వాడి జీవానికి మూలం కాదని ప్రభు చెప్పేశాడు. ఎందుకంటే రేపటి గురించి మీరు చింతించ వద్దని చెప్పేశాడు. ఎందుకంటే రేపు ఆ ధనం ఏమవుతుందో ఎవరికి తెలియదని చెప్తున్నాడు. ఎందుకంటే ఏ పూట కీడు ఆ పూటే చాలు అంటాడు. సీమలు చూసి సోమరిని సీమలు చూసి బుద్ధి తెచ్చుకుంటాడు. కొన్నిసార్లు సీమలు ఏ రోజుది ఆ రోజు తెచ్చుకుంటుంది. అందుకని రేపటి గురించి కొన్ని కొన్ని దాస్తాయి సీమలు. రేపటి గురించి ఒక తుఫాను వచ్చిందని మొత్తం కొట్టుకుపోతుంది కాదు. కొన్నిసార్లు జాగ్రత్త పడమన్నాడు, కానీ కొన్నిసార్లు మాత్రమే ఏంటంటే రేపుడు గురించి ఆలోచించొద్దని చెప్పాడు. కొన్నిసార్లు ఎక్కువగా చెప్పింది అదే బైబిల్లో, తక్కువ కాదు ఎక్కువగా చెప్పింది రేపుడు గురించి నువ్వు చింతించకూడదు అంటున్నాడు. ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కోయవు, అంటే ఈ విత్తనాలు వెయ్యవు, పంటని కోయవు, కానీ అవి వాటికన్నా శ్రేష్ఠులు మీరు కదా, జ్ఞానమైన వాళ్ళు. కొట్టుల్లో ధాన్యం దాచుకుంటారు, అన్నీ దాచుకుంటారు. అవి అయితే రేపుడు గురించి ఏమీ దాచుకోవు. ఆ చెట్టు మీద ఒక పట్టు ఉంటుంది, ఆ పట్టులో పక్షి ఉంటుంది. అక్కడ పండినప్పుడే ఆ గింజలు ధాన్యం కానీ ఏమైనా చిలకలు కానీ ఒక పిచ్చుకలు కానీ అవి తింటాయి. ఆ సీజన్ అయిపోయిన తర్వాత మరి తినవు. కాకపోతే అవి దాచుకో, వాటి గురించి ఆలోచన చేయవు, హ్యాపీగా ఉంటాయి అవి. ఇంకెక్కడైనా ఆహారం ఏదైనా ఉంటే వెతుక్కుంటూ అవి తీసుకుని తింటాయి అంతే. రేపటి గురించి దాచుకోవాలని కుప్పలు వేసుకోవాలని అనుకోరు. ఇప్పుడు మనుషులు అయితే ఏం చేస్తారు, వ్యవసాయాల దగ్గర వ్యవసాయం ఉండేది పల్లెటూరులో. ఆ వ్యవసాయం చేసి ఈ పంట కోసిన ధాన్యం అక్కడ ఉంచితే వాడికి 100 ఎకరాలు ఉన్నా చిన్న చిన్న ల్యాండ్ ఉన్నోడి దగ్గర వెళ్ళి అవి తీసి రాత్రినంట ఆ సేలు తీసి మాయ చేసి దొంగేసేవాళ్ళు. ఆడికి అంత ఆస్తులు ఉన్నాయి, వందల ఎకరాలు. ఈ లేనోడి దగ్గర తీసుకొని దాచేస్తుంటారు కక్కుర్తి. అంటే ఇది ఏంటంటే ఏది ఉండదు. ఒకరోజు అలాగే చేసేవాడు. మా కొద్ది భూమి ఉండేది, వాళ్ళకి ఎక్కువ భూమి ఉన్నది. ఎప్పుడు మా దీంట్లో రాత్రి వేళ అదే మోతుబరి సెక్షన్ చేసి తీసేస్తుండేవాడు. అది ఏంటి, కొన్నిసార్లు వీడు ఎంత కాపాడాలనుకున్నప్పుడు కాపాడుకోలేడు. ఆడు వందల ఎకరాలు ఉన్నది, మాకే తక్కువ ఉంది. ఒకరోజు తుఫాను వస్తుందని హెచ్చరించారు. నాకు తెలిసిన మాకు 10 మంది బలగం ఉన్నారు, వెంటనే తెచ్చి పడేస్తానని గర్వం ఉన్నాడు. ఇంట్లో పెట్టేద్దాం, స్టోర్ చేద్దామని. ఈరోజు తుఫాను వచ్చి మేమేం తక్కువ ఉంది కదా తెచ్చి ధాన్యం అంతా దాచుకున్నాం. ఈ లోపు తుఫాను వచ్చింది. వీడు గర్వంగా వెళ్దాం, 10 మంది ఉన్నాం కదా కాపాడేద్దాం అనుకుని వెళ్ళాడు. మొత్తం అంతా గాలి కొట్టుకుపోయింది, బురదలో కలిసిపోయింది సేనంతా. అలాగపోతే ఎవడు ఏం చేయలేడు. కానీ ఆడ ఆస్తి కలుపుకోవాలి, ఈడి ఆస్తిని కలుపుకోవాలి అని దురాశ పడుతూనే ఉంటారు మనుషులు. కానీ ఇది ఏంటంటే దేవుని కోసం సొంత ఆలోచన ప్రయత్నాలు వద్దని చెప్తున్నాడు. అంటే దేవుడు చెప్పే మాట ఏంటంటే సొంత ప్రయత్నాలని వద్దు, దేవుని సమయం గురించి సమయం కోసం ఎదురు చూడండి అంటండి. ప్రభు ఏం చెప్పాడు మత్తయి సువార్త 25లో? నేను దొంగవలే వచ్చేదును అంటాడు. మత్తయి సువార్త 24లో కూడా ఉంటుంది, నేను దొంగవే వచ్చేది. దొంగ ఎప్పుడు వస్తాడో తెలుసండి? ఎవరికి తెలియదు, సడన్గా వస్తాడు. అలాగే ఈ భూమి ఏమి ఆకాశం ఎప్పుడు బూడిదైపోద్ది అనేది ఎవరికి తెలియదండి. రేపేం జరుగుతుంది ఎవరికైనా తెలుసండి? మనం ఒకటి ప్రయత్నిస్తాం, ఒకటి జరుగుతుంది. అప్పటికప్పుడే ఎవరే మీ వాడు ఇలాగ అయిపోయాడురా అనేసరికి వెంటనే చనిపోయాడా, అయ్యో తమ్ముడు అవుతున్నాను బాదుకొని పరిగెత్తే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈడు ఒక దగ్గరికి ప్రయత్నిస్తే ఇంకో దగ్గరికి వెళ్తాడు. మనం రేపు ఏదో ఆలోచిస్తామో మనకి ఏమీ తెలియదండి. అందుకే ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ ఒక తల ఎంట్రుకని ఒకటి తెలిపైన చేయగలవా, నలుపైన చేయగలవా అని చెప్తున్నాడు. కరెక్ట్ కదా, మన ఎంట్రుకని పెయింట్ అయితే రాయగలుగుతాం, కానీ స్టాండర్డ్గా ఒక తెలుపుకున్న ఎంట్రుకలు నలుపు చేయగలమా? చేయలేము. మీ ఎత్తుని ఒక మూరడు ఎత్తు పెంచుకోగలవా, ఒక మూరడు తగ్గించుకోగలవా అని ప్రభు చెప్తున్నారు. ఇప్పుడు ఎంతమంది సైంటిస్టులు ఉన్నారండి, చాలామంది పొట్టిగా ఉంటారు, అందంగా చక్కగా ఉంటారు. నిజంగాను వారు చాలా అందంగా ఉంటారు. కానీ పొట్టిగా ఉన్న వాళ్ళకి సంబంధాలు కూడా ఎవరు. ఒక దగ్గర సంబంధానికి వెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళారు, మావాడే ఉండేవాడు. వీడు పొట్టి పుట్టిన సంబంధాలే దొరికేవి వాడికి, ఎందుకంటే హైట్ తక్కువ. అయితే ఈ హైట్ పెరగాలని ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఏ డాక్టర్ కూడా బాబు నీకు హైట్ తగ్గడానికి అనేది మెడిసిన్ లేదయ్యా, లావు అవ్వాలంటే ఉన్నది, ఒకవేళ సన్నం కావాలంటే ఉన్నది, కొన్ని లేవయ్యా, మానవుడికి అది సాధ్యం కాదు, అది దేవుడికే అని చెప్పాడు. అంటే నువ్వు హైటు పొడవు ఒక హైటు ఒక పొడవు ఒక ఇంచి అడుగు పెంచుకోగలవా లేదా తగ్గించుకోగలవా అని బైబిల్ యేసుప్రభు చెప్పాడు. చాలా జ్ఞానమైన మాట ఇది, ఎక్కడ కూడా ఎవరికి కూడా అర్థం కాదు ఇది. నిజంగా మనం నిజంగా చేయలేము. అలాగా ఎన్ని కోట్లున్నా మనము పొడవు పెరిగించుకోలేము, తగ్గించుకోలేము. అది మాత్రం గుర్తుంచుకోండి. మన చేతిలో కొన్ని లేవండి. ఇప్పుడు సౌదీలో, అరేబియా ఆ దేశంలో సౌదీలో ఏం జరిగింది?
సడన్గా పెద్ద తుఫాను వచ్చి నిజంగా ఆశ్చర్యంగాను వాళ్ళకి తెలియదు. నిజంగా ఆ ఇంట్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉన్నారు. అసలు మన ఇండియా వాళ్ళు 40 మంది ఉన్నారు ఒక పెద్ద పెద్ద ప్లాట్లలో. అదంతా పెద్ద పెద్ద తుఫాను వచ్చేసి అంటే చెట్లు చెట్లు కార్లు అగ్గిపెట్టెల్లా పడిపోతున్నాయి ఆ లోయల్లోన. ఎంతోమంది అప్పటికప్పుడు చనిపోయారు. వాళ్ళు కూడా ఎప్పటి నుంచో సంపాదిద్దామని ఎప్పటి నుంచో ఆశతో డబ్బు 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 అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి రక్షణ ఉందో లేదు, దేవుళ్ళు సిద్ధపాటు అయి ఉన్నారో లేదో తెలియదు. పాపం ఆ గోతులో పడి వెంటనే చనిపోయారు సెకండ్లో. మర్రి చెట్లు లాంటివే 1 మినిట్లో ఆ మెట్లు దొర్లిపోతున్నాయి చిన్న చిన్న నదుల్లోకి, పెద్ద పెద్ద నదుల్లోకి. చిన్న చెట్టులా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద మర్రి చెట్లే. అలాంటిది మన చేతుల్లో ఏమీ లేదు. అయితే మనం ఏం చేయాలంటే మన సొంత ఆలోచన ప్రకారంగా మాత్రం నడవకూడదు. సొంత ఆలోచన, సొంత ప్రయత్నం మాత్రం వద్దని దేవుడు చెప్తున్నాడు. అది మన భారం ఏంటంటే దేవుడి మీద వెయ్యాలి. మనం మెయిన్ సిద్ధపాటులో మనం ఉండాలి. ప్రతి క్షణం యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు ధ్యానించిన వాడే ధన్యుడు అన్నాడు. అలా అట్టివాడు ఏటి ఒడ్డున నాటబడిన చెట్టు వలె ఉండును. ఏటి ఒడ్డున చెట్టు నాటబడిన చెట్టు ఎప్పుడేంటి, నీరు పారుతుంటే పచ్చగా ఉంటుంది అది. ఎందుకంటే పక్కన ఏరు నీరు వెళ్తుంది కనుక. నీరు ప్రత్యేకించి మనం పోయక్కర్లేదు. మన మేడల మీద కానీ ఎక్కడైనా మొక్కలు వేస్తాం చూసారా, అటుకి ఎప్పుడు మనం నీరు వేయాలి. వేస్తేనే పచ్చగా ఉంటుంది, లేకపోతే లేదు. అప్పుడప్పుడు ప్రార్థన చేసినప్పుడు అలాగే ఉంటాడు. అప్పుడప్పుడు పచ్చగా ఉంటాడు, అప్పుడప్పుడు చిరాకుగా ఉంటాడు, పరాకుగా ఉంటాడు. అలా కాదు, 24 అవర్స్ ప్రార్థన చేయండి, జీవపు నీరు వేయండి, ఏటి బయట ప్రక్కన ఉన్నట్లు ఉండండి.